ఒకసారి యేసు ఇలా ఒక కథ చెప్పారు. ఒక మనిషికి ఇద్దరు కుమారులు ఉన్నారు. చిన్న కుమారుడు తన తండ్రితో, నాన్నా, నాకు రావలసిన వాటాను ఇప్పుడే ఇవ్వండి అని చెప్పాడు. తండ్రి తన ఆస్తిని ఇద్దరు కుమారుల మధ్య పంచిపెట్టాడు. చిన్న కుమారుడు తన వస్తువులను సర్దుకుని ఆనందంగా తన ఇష్టమైన విధంగా జీవించడానికి ఇంటిని వదిలి వెళ్ళిపోయాడు. మొదట్లో అతనికి చాలా మజాగా అనిపించింది. తన దగ్గరున్న డబ్బంతా విందులు, ఆటపాటల మీద వృధా చేసేశాడు. చాలా త్వరలోనే అతనికి డబ్బు అయిపోయింది. అప్పుడు ఆ దేశంలో కరువు వచ్చింది. అతను బీదవాడయ్యాడు. ఆహారం లేక ఒంటరిగా ఉన్నాడు. పందులకు ఆహారం పెట్టే పనిని చేసుకోవాల్సి వచ్చింది. అంత బీదవాడయ్యాడు. పందులు తినే ఆహారమే తనకు దొరికితే బాగుండు అని అనిపించింది. అప్పుడు అతను తనలో తాను ఆలోచించాడు. నా తండ్రి ఇంట్లో పనివాళ్లకే పుష్కలంగా ఆహారం ఉంది. నేను ఇంటికి వెళ్ళి నా తప్పును ఒప్పుకుని పనివాడిగా ఉన్నా సరే అని అడుగుతాను అని నిర్ణయించుకున్నాడు. అలా అతను పొడవైన ప్రయాణం మొదలుపెట్టాడు. ఇంకా చాలా దూరంలో ఉండగానే తండ్రి అతన్ని చూశాడు. తండ్రి ప్రేమతో కదిలిపోయి పరుగెత్తుకుంటూ వచ్చి తన కుమారుణ్ణి కౌగిలించుకుని ముద్దాడాడు. కుమారుడు చెప్పాడు, నాన్నా, నేను దేవునికి వ్యతిరేకంగా, మీకు వ్యతిరేకంగా పాపం చేశాను. మీ కుమారుడిగా ఉండటానికి నేను అర్హుడిని కాదు. కాని తండ్రి పనివారితో ఇలా అన్నాడు, మంచి వస్త్రం తీసుకురండి. అతని చేతికి ఉంగరం పెట్టండి. కాళ్లకు చెప్పులు వేసి విందు సిద్ధం చేయండి. ఎందుకంటే నా కుమారుడు తప్పిపోయాడు, ఇప్పుడు దొరికాడు. ఆ తండ్రి తన కుమారుడు తిరిగి వచ్చినందుకు ఆనందంగా విందు చేసుకున్నాడు. అప్పుడు యేసు చెప్పారు, ఇలానే దేవుడు మనల్ని ప్రేమిస్తాడు. మనము ఎంత దూరమైనా వెళ్ళినా తిరిగి ఆయన వైపు మళ్ళినప్పుడు దేవుడు మనల్ని సంతోషంగా ఆలింగనం చేస్తాడు. ఈ కథ మనకు గుర్తు చేస్తుంది, మనము పశ్చాత్తాపం చేసి దేవుని వైపు తిరిగి వస్తే ఆయన ప్రేమ మరియు క్షమ ఎప్పుడూ మనకోసం వేచి ఉన్నాయి. ఆమేన్.